కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలంలోని ఉత్తర కంచి, చినశంకర్లపూడి గ్రామాల్లో జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి కాకినాడ ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, ప్రత్తిపాడు అసెంబ్లీ కూటమి అభ్యర్థి వరపుల సత్యప్రభ రాజాలకి మద్దతుగా జనసేన పార్టీ జిల్లా సంయుక్త కార్యదర్శి దాసం శేషారావు ఆధ్వర్యంలో జన సైనికులు ప్రజల వద్దకు వెళ్లి మేనిఫెస్టో వివరిస్తూ కూటమి అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ను గెలిపించుకుంటే కాకినాడ పార్లమెంట్ పారిశ్రామికంగా అభివృద్ధి చెందడమే కాకుండా యువతకు ఉపాధి అవకాశాలు, మౌలిక సదుపాయాలు మెరుగుపడతాయని దాసం శేషారావు అన్నారు. కూటమి అభ్యర్థులను గెలిపించుకుంటే అభివృద్ధి, సంక్షేమంతో పాటు అన్ని రంగాల్లో రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని జనసేన పార్టీ ప్రత్తిపాడు మండల అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడైన రామకుర్తి కామేష్, సీరం శ్రీను అన్నారు. ఈ కార్యక్రమంలో మండల దళే జ్యోతి, కుప్పిన శ్రీను, పవర్ అమరాది, శివ, ప్రదీప్, రాజు, గణేష్ అధిక సంఖ్యలో జన సైనికులు పాల్గొన్నారు.
అమ్మలారా, అక్కలారా, మర్చిపోకండి, సైకిల్ గుర్తుకే ఓటు వేసి అఖండ.
ఇది మూడండి, ఎమ్మెల్యే ఒకటి మూడండి.
అందరూ ఇటు చూడండి, వాక్యాలు చదువుకుందాము. బైబిల్ గ్రంథం ఉంచుకుని మాటలు మనం మరణం అనేది ప్రతి ఒక్కరికి సంభవించింది.
జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్.
జై జనసేన, జై జనసేన,
జై జనసేన, జై టీడీపీ, జై టీడీపీ, జై టీడీపీ, జై టీడీపీ, జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ, జై పవన్ కళ్యాణ్ గారు.